పరిష్కరించేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
రెవెన్యూ ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించేంత వరకు వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగస్తుల సంఘం ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. Andhra Pradesh Revenue Employees Joint Action Committee Andhra Pradesh రాష్ట్ర చైర్మన్ శ్రీ భూపతిరాజు రవీంద్రరాజు గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల దృష్ట్యా రెవెన్యూ ఉద్యోగులందరూ కూడా అధిక పనిభారం చేత నలిగిపోతున్న తరుణంలో ముఖ్యంగా ఫీల్డ్ స్థాయిలో పనిచేస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ సహాయకులు మరియు సర్వేలకు సంబంధించినటువంటి గ్రామ సర్వేర్లు, మండల సర్వేర్లు, కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, జూనియర్ సహాయకులు కావచ్చు, సీనియర్ సహాయకులు కావచ్చు, మరియు వివిధ రకాల రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఏర్పడినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు నల్ల బ్యాడ్జీల ద్వారా నిరసన కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుతం రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ అధిక పనిభారం చేత బాధపడుతున్నారు. అంత మాత్రమే కాదు, అధిక పనిభారం చేత కుటుంబాలను చూసుకోలేకపోవడము, మనస్తాపానికి గురి కావడము, వివిధ రకాలైనటువంటి యాక్సిడెంట్లలో వారి యొక్క ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాయని చాలా బాధాకరంగా తెలియజేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క పనిభారం రెవెన్యూ వ్యవస్థ ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో రెవెన్యూలో పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. కానీ నేటికి కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపక చాలా అర్జీలు పెండింగ్లో ఉండడం వల్ల ముఖ్యంగా ఫీల్డ్ స్థాయిలో పనిచేస్తున్న సిబ్బందిపై అధిక పనిభారం ఉంది. కాబట్టి వీటి మీద తక్షణమే ఒక కమిషన్ ఏర్పాటు చేసి అలాంటి అర్జీలను ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి ఒక ప్లానింగ్ని ఏర్పాటు చేసి రెవెన్యూ ఉద్యోగులపై పనిభారాన్ని తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ప్రస్తుతము రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి విధులే కాకుండా వివిధ రకాల శాఖలకు సంబంధించిన ఉద్యోగుల పనులను కూడా రెవెన్యూ శాఖపై రుద్దడం అనేది ఈ సందర్భంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి సుమారు 64 రకాల విధులను రెవెన్యూ శాఖ ఉద్యోగులు నిర్వహిస్తుంటే అవి కాకుండా ఆ పనులన్నింటినీ ఏకతాటిపై విఆర్ఓలు, సర్వేర్లు, గ్రామ రెవెన్యూ సహాయకులు, రెవెన్యూ సిబ్బంది అంతా నిర్వహిస్తూ ఉంటే మళ్ళీ ఇది కాకుండా అదనపు శాఖ ఏవైతే ఇతర శాఖలు ఉన్నాయో ఆ శాఖల పెత్తనాన్ని మా మీద కూడా రుద్ది ఆ శాఖ పనులు కూడా చేయాలి, ఆ సర్వేలు కూడా చేయాలని ఈ విధంగా ఒత్తిడి చేయడం వల్ల విఆర్ఓలు, క్షేత్రస్థాయి సిబ్బంది అంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా కామన్ డీడీఓ అని చెప్పేసి గ్రేడ్ 1 విఆర్ఓలకి, గ్రేడ్ 2 విఆర్ఓలకి కామన్ డీడీఓ తహసీల్దార్ ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క రీసర్వే పనుల్లో బిజీగా ఉన్నటువంటి సర్వేర్లకు ఎగ్జామ్షన్ అయితే ఇచ్చినారు, కానీ క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదు. దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించి ఎవరైతే రీసర్వేలో ఉన్నారో సర్వేర్లు వారికి ఈ యొక్క సర్వేల నుంచి కొంత వెసులుబాటు కల్పించాలి. అటెండెన్స్ విషయంలో కూడా రెవెన్యూ శాఖలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు రెవెన్యూలో ఎక్కడ ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ వెళ్ళిన చోటంతా అటెండెన్స్ పడే విధంగా చర్యలు తీసుకోవాలి. తర్వాత ఏపీఎఫ్ఆర్ఎస్లో ఎవరైతే ఉద్యోగులు హాజరు నమోదు చేస్తున్నారో ఆ హాజరు అంతా కూడా ఏపీ జిఎస్డబ్ల్యూఎస్ యాప్లో కూడా కనిపించే విధంగా టెక్నికల్ ఇష్యూను ముందుగా సరిచేయాలి. అంతేగాని ఏపీఎఫ్ఆర్ఎస్లో వేయకూడదు, జిఎస్డబ్ల్యూఎస్లో వేయాలి. ఇట్లాంటి నిరంకుశ విధానాన్ని వెంటనే ఉద్యోగులు మానుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి రెండు యాప్లు ఆన్లైనే కాబట్టి ఒక యాప్లో వేస్తే ఇంకొక యాప్లో రిఫ్లెక్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి వారిలే ఒక మీటింగ్లో తెలియజేసినాడు. కాబట్టి ఆ విధమైనటువంటి చర్యలు తీసుకొని ఉద్యోగులకు వెసులుబాటు కల్పించాలి. కానీ ఆ యొక్క హాజరు అనేది ఉద్యోగులకు శాపంగా మారకూడదు. సుమారు 8 గంటలు పనిచేయాల్సినటువంటి ఉద్యోగులు రెవెన్యూలో దాదాపు 16 గంటలు పనిచేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా హాజరయ్యలేదని వారి పట్ల వివక్ష చూపడాన్ని ఈ సందర్భంగా ఈ యొక్క జేఏసీ కమిటీ ఖండిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ విధమైనటువంటి వైఖరి మానుకోకపోతే రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా ప్రస్తుతము విఆర్ఓలతో పాటు గ్రామ రెవెన్యూ సహాయకులు, ఆ తర్వాత గ్రామ రెవెన్యూ సర్వేర్లు, తర్వాత మండల సర్వేర్లు, జూనియర్ సహాయకులు, అటెండర్లు అందరితో కలిపి ఏర్పాటు చేసినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఉందో కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రోడ్డు ఎక్కడానికి కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రెవెన్యూ ఉద్యోగుల పట్ల, ఉద్యోగుల సమస్యల పట్ల చిత్తశుద్ధిని కలిగి ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.